అమ్మో
నమ్మితే చాలు నీవు పొందుకుంటావు శక్తిని, నమ్మితే చాలు నీవు పొందుకుంటావు శక్తిని.
లా లే లేమ్మా. వెనుక నొప్పి
రెండు ఆపరేషన్లు అయినాయి అయ్యగారు, పెద్ద పెద్ద ఆపరేషన్లు.
మళ్ళీ చేస్తానంటున్నారు.
మళ్ళీ చేస్తామంటున్నారు. గడ్డ కండరాలు పెరిగినాయి, నొప్పి బాగా వస్తుంది.
గడ్డ ఎక్కడుందో చెప్పు. ఉందా ఇప్పుడు? చూసుకో, ఉందా?
ఉందయ్య గారు, ఉందయ్య గారు.
ఉందా గడ్డ? ఉందంటుంది కదా. ఓకే, ఉందా? చూసుకో, మళ్ళీ చూసుకో. ఓకే, ఏం పేరు అన్నావు? పట్టుకో. నామములో చూడు, గడ్డ ఉందా లేదో చూడు. ఆవిడ లేదంటుంది, నువ్వు రోజు చూడు. ఆమె లేదు, చప్పలు కొట్టాడు గట్టిగా.
శక్తి ఉన్నదయ్యా శ్రీ యేసయ్య నామంలో, శక్తి ఉన్నదయ్యా యేసయ్య నామంలో, శక్తి ఉన్నదయ్యా.
ఎన్నాళ్ళు పట్టు పిస్కిల్లా. ఓకే, పెద్ద ఆవుటుపల్లి, కృష్ణా జిల్లా. కడుపులో గడ్డ రెండు సార్లు ఆపరేషన్ ఆపరేషన్ చేయాలి అన్నారు. మళ్ళీనా?
మళ్ళీ చేయాలన్నారు అయ్యగారు.
కడుపులో వెనుక నొప్పి
రెండు ఆపరేషన్లు అయినాయి అయ్యగారు, పెద్ద పెద్ద ఆపరేషన్లు.
మళ్ళీ చేస్తానంటున్నారు.
మళ్ళీ చేస్తామంటున్నారు. గడ్డ కండరాలు పెరిగినాయి, నొప్పి బాగా వస్తుంది.
లాగుడు నిమ్ముందా?
నెమ్ముంది అయ్యగారు, నెమ్ము, ఎలర్జీ, గోడ నొప్పి అన్నీ ఉన్నాయి.
ఎలర్జీ ఉందా? గ్యాస్ నొప్పి, గుండెల్లో నొప్పి కూడా. పట్టుకోండి అవండి, పట్టుకోండి. ఏసునామములో హా చప్పట్లు కొట్టండి గట్టిగా. ఆమె చప్పట్లు కొట్టండి గట్టిగా. వీక్నెస్ చేస్తున్నాం, లేకమ్మా ప్రార్థన చేయకూడదు, లేకండి. చప్పట్లు కొడుతూ ప్రభుని కనపరచండి. హల్లెలూయా. చప్పట్లు కొట్టండి. ఆమె సర్వజనులారా చప్పట్లు కొట్టండి. లే తల్లి, ఆమె అమ్మా లేకమ్మా. ఆమె నీ బాధలేంటో చెప్పు, నేను ప్రార్థన చేస్తుంటే గమనిస్తూ ఉండాలా, అర్థమైందా? ఆమె ఏం పేరు అన్నా?
పిసికెళ్ళ అయ్యారు.
నడు మీద పడ్డది. ఆమె ఆమె అసలు ఇప్పుడు ఏం బాధతో వచ్చావు ఇక్కడ?
నడుము నొప్పి, కడుపులో నొప్పి, ఈ చేయి నొప్పి, నెమ్ము, ఆయాసం, దగ్గు, ఏంటి గ్యాస్ అండి.
ఓకే,
ఎన్ని మందులు వేసుకున్నా తగ్గట్లే, ఎలర్జీతో సహా.
వేసుకోవద్దు దగ్గర నుంచి. ఇక్కడ మండుతుంది ఏంటి? మంటలాగా వస్తుందా?
బాగా నొప్పి, మంట వెనకమాల.
మంట చూసారా? అవేం రాయలేదు దాంట్లో. కొంచెం ముఖం మంచిగా పెట్టమ్మా. ముఖం కొంచెం మార్చు మార్చు. ఏమన్నా స్వస్థ మరీ దారుణంగా పెడతారండి ముఖాలు. ఏమన్నా ఇప్పుడు ఇంకేమన్నా ఉన్నాయా ప్రాబ్లములు చెప్పు. ఇప్పుడు ఏం ప్రాబ్లం చెప్పు.
ఇక్కడ గడ్డ ఉంది అయ్యగారు, నాకు గడ్డ వల్ల బాగా.
ఇప్పుడు నేను ప్రార్థన చేశాను, ఆ గడ్డ కూడా తగ్గిస్తా. ఇప్పుడు ఏం ప్రాబ్లం ఉందో చెప్పు.
ఇంకేం ప్రాబ్లం లేదా.
గడ్డ ఎక్కడ ఉందో చెప్పు.
గడ్డ ఎక్కడ ఉంది
ఉందా ఇప్పుడు? చూసుకో, ఉందా?
ఉందయ్య గారు, ఉందయ్య గారు, ఉందయ్య గారు,
ఉందా గడ్డ? ఉందంటుంది కదా. ఓకే, ఉందా? చూసుకో, మళ్ళీ చూసుకో.
ఉందయ్య గారు, ఉంది.
ఓకే, ఏం పేరు అన్నావు?
పిసికెళ్ళ
ప్రిస్కిల్లా. ఆమేన్. ఎప్పటి నుంచి ఉందా గడ్డ?
గడ్డ ఎనిమిది నెలల నుంచి ఉంది నాకు అయ్యగారు.
ఎనిమిది నెలలు. ఎంతలో ఉంది గడ్డ?
ఇంతలో ఇంతలో
అంతలోనే ఉందా? ఓకే ఓకే. తగులుతుందా చేతికి?
తగులుతుంది అయ్యగారు.
చేయి చేయి పెట్టుకో అక్కడ.
ఇక్కడ
ఈ ముడేసేసావు అక్కడ గట్ట ఫ్రీగా ఉందా? ముడేసావా? ఫ్రీగానే ఉందా?
అయ్యగారు ఫ్రీగానే ఉంది.
ఫ్రీగానే ఉందా? ఆమె పట్టుకో. ఫిల్ అరిఖబారషి. ఆమె దా లే తల్లి లేమ్మా. ఆమె ఇగో ఓకే. మళ్ళీ మళ్ళీ పట్టు పట్టుకోండి, ఇలా పట్టుకోండి, పట్టుకో పట్టుకో త్వరగా. The amen హల్లెలూయా. ఎక్కడ గడ్డ ఉందో అక్కడ తీ, బట్ట తీ, బట్ట తీ, తీ బట్ట తీ. ఆమేన్ హల్లెలూయా ఆమేన్. అక్కడేనా?
ఇక్కడే గడ్డ లేదు అయ్యగారు.
ఉందా? చప్పట్లు కొట్టండి. ఏ మనిషి తెల్ల ముఖం వేసుకుని ఉంది. రా బాబు రా, మీ ఆయన తెలుసా గడ్డ ఉన్న సంగతే? నిజమేనా? రా చూసుకో నువ్వు ఒకసారి గడ్డ చూడు. ఇంతంతలో గడ్డలు కూడా మాయమైపోతాయి ఏసైనా మమ్మల్ని. చూడు గడ్డ ఉందా లేదో చూడు. ఆవిడ లేదంటుంది, నువ్వు రోజు చూడు. ఆమేన్.
లేదు అయ్యగారు.
లేదు. చప్పట్లు కొట్టాడు గట్టిగా. ఎన్నాళ్ళు బట్టి ఉందా గడ్డ తెలుసా?
రెండు సంవత్సరం నుంచి.
రెండు సంవత్సరాల నుంచి.
మరి వీళ్ళు ఇద్దరు పట్టుకో, ఇద్దరిని పట్టుకో, చప్పట్లు కొట్టండి. ఆమేన్. ఇద్దరిని పట్టుకోండి.
యేసు రక్తమే జయము జయము రా, సిలువ రక్తమే జయము జయము రా, యేసు రక్తమే రా, సిలువ రక్తమే.
నన్ను చూడు. ఆమేన్. నన్ను చూడు. Feel the Holy Spirit. Amen. అనండి.
రన్నింగ్ బిట్ జయము జయము రా, ధైర్యాన్ని శౌర్యాన్ని నింపెనురా, తన పక్షము నిలబడిన గెలుపు నిదేరా, ధైర్యాన్ని శౌర్యాన్ని నింపెనురా, తన పక్షము నిలబడిన గెలుపు నిదేరా.
ఓ
యేసు రక్తమే జయము జయము రా, సిలువ రక్తమే యేసు రక్తమే జయము జయము రా, సిలువ రక్తమే జయము జయము రా, ధైర్యాన్ని శౌర్యాన్ని నింపెనురా, తన పక్షము నిలబడిన గెలుపు ధైర్యాన్ని శౌర్యాన్ని నింపెనురా, తన పక్షము నిలబడిన గెలుపు నిదేరా.
ఓ
హే యేసు రక్తమే జయము జయము రా, సిలువ రక్తమే జయము జయము రా, రక్తమే జయము జయము రా, సిలువ రక్తమే జయము జయము రా, యేసు రక్తమే జయము జయము రా.
పరిగెత్తు, రండి రండి, రావాలి. లేవాలి లేవాలి. అమ్మా సంతోషమా?
సంతోషం అయ్యగారు.
అనుకో గడ్డలు మాయమైపోతాయి.
అలాగే అయ్యగారు.
మ్యాన్ అలాగేంటి?
ఎంత ఫ్రీగా ఉంటావని అనుకున్నావా? ఆమేన్. పరిశుద్ధాత్మ దేవునికి తోడుగా. ఆమేన్. హ్యాపీయా?
హ్యాపీ అయ్యగారు.
ఆమేన్. దా ఇటు వాటర్ తీసుకో, ఇక్కడ కొట్టుకో రా. ఆమేన్. చేతులు చేతులు చెప్పు, కొట్టుకో. నీకు మొత్తం బాగుందమ్మా. ఎవరు ఆపరేషన్ చేస్తున్నా నేను వెళ్ళము. ఓకే, మళ్ళీ వెళ్ళిపోతావా?
అలాగే అయ్యగారు. ఎల్లనయ్య గారు.
చప్పట్లు కొట్టాడు గట్టిగా. ఏం పెద్ద అయినా
నా పేరు అకోల అకోల గారు నా పేరు.
అమ్మా
అకోల గారు నా పేరు.
ఏం పేరు?
అకోలా గారండి.
అకోల గారు.
అకోలా.
అకోలా.
అహో పిస్కిల్లా కుల్లా పిస్కిల్లా వాళ్ళ మీ ఇద్దరు.
నేను తీసుకెళ్ళా ఆయన అకోలా.
Okay okay. హల్లెలూయా.